హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఎటువంటి టెన్షన్ లేకుండా ఉదయం పిండి నాన ఉదయం పప్పు నానబెట్టలేదు, ఇప్పుడు మార్నింగ్ ఏం చేయాలా అని టెన్షన్ ఏం లేకుండా ఒక్కసారి ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నారంటే వీక్ మొత్తం మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎటువంటి టెన్షన్ లేకుండా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే నేను ఫస్ట్ వన్ కప్ రాగుల్ని తీసుకుంటున్నాను. రాగులు అనేవి హెల్త్కి చాలా మంచిది. నేను ఇలా రాగులతో ఈ ఇన్స్టెంట్ పౌడర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇలా రాగుల్ని ప్యాన్లో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టి ఇలా రోస్ట్ చేసుకోవాలి. రాగుల్ని మనం పట్టుకుంటే వేడి తగిలేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మరీ ఫ్రైలా చేయొద్దు, కొంచెం వేడిదనం వచ్చేస్తే సరిపోతుంది. ఈ రాగుల్ని మంచిగా చెరిగి దాంట్లో కావాలంటే క్లీన్ చేసి కూడా ఎండలో ఆరబెట్టుకోవచ్చు. ఎండ లేకపోతే క్లాత్తో తుడిచి వీటిని ఇలా ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అంతే. దీంట్లో నేను వన్ కప్ రైస్ని తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా ఈ రేషన్ బియ్యాన్ని వన్ కప్ క్లీన్గా చేసుకొని ఇప్పుడు హాఫ్ కప్ దీంట్లో మినువులు వేస్తున్నాను, పొట్టు లేనిది. అయితే ఇప్పుడు ఈ రేషన్ బియ్యాన్ని మంచిగా క్లాత్ తుడుచుకొని ఇలా అన్ క్లీన్ చేసుకొని వేసుకోవాలి. లేదు అంటే వీటిని కూడా కడిగి ఎండబెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. వర్షాలు పడుతున్నాయి, ఎండలు లేవు అనుకుంటే ఇలా తుడిచి కూడా మంచిగా దీన్ని నీట్గా క్లాత్లో వేసుకొని నీట్గా తుడుచుకొని ఇలా ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు. కొన్ని వన్ స్పూన్ వరకు దీంట్లో మెంతులు వేసాను. వన్ వన్ కప్కి హాఫ్ కప్ వరకు మినపగుండ్లను కూడా వేసాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా పట్టుకుంటే కొంచెం వేడితనం తగిలేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మంచిగా రోస్ట్ చేసుకొని పెట్టుకున్న ఈ రాగుల్ని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో మంచిగా కొంచెం కొంచెం తిప్పుతుంటే మనకు మెత్తగా పౌడర్ రెడీ అవుతుంది. ఇలా రాగి పిండిని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం బియ్యాన్ని రెడీగా ఉంచుకున్నామో అవి కూడా చల్లారినాయి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాలేదు, బరక బరకగా ఉంటే ఒకసారి జల్లెడ పట్టుకోండి. నేనైతే మెత్తగా గ్రైండ్ చేశాను. ఇక జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు, అలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ రెండింటిని మంచిగా కలుపుకోవాలి.
ఇలా మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ రాగులకి వన్ కప్ రైస్ తీసుకున్నాను. హాఫ్ కప్ మినువులు తీసుకొని కొన్ని వన్ స్పూన్ వరకు మెంతులు వేసుకున్నాం. అంతే, త్రీ ఇంగ్రీడియంట్స్తో ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మీరు దీంతో మంచి బ్రేక్ఫాస్ట్ అనేది ఎటువంటి టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. అయితే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో అనేది నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా పౌడర్ రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని ఎలా యూస్ చేయాలో చూపిస్తాను నేను. ఇలా ఈ పౌడర్ని ఒక్కసారి చేసుకొని పెట్టుకుంటే వీక్ మొత్తం కూడా రెడీ కుక్ మంచిగా హెల్దీ రెసిపీస్ చేసుకోవచ్చు. అయితే నేను టూ కప్స్ పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకు బ్యాటర్ అనేది దోశ పిండిలా దోశలు వేస్తాం చూడండి, అలా మనం గ్రైండ్ చేసుకున్నా కూడా దోశ పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటాం అలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం రాగులతో చేస్తున్నాం కాబట్టి ఇంకా హెల్దీ, మంచిగా లేడీస్కి, పిల్లలకి, పెద్దలకి అందరికీ ఇది మంచిది. రేషన్ బియ్యం కూడా హెల్త్కి మంచిది. దాంట్లో వన్ కప్ రేషన్ బియ్యం ఉన్నాయి, వన్ కప్ రాగులు ఉన్నాయి. ఇలా మంచిగా మొత్తాన్ని ఇలా వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా రెడీ చేసుకోవాలి. దీంతో దోశలు అనేది చాలా మంచిగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి దోశలు. మనం మార్నింగ్ ఏం నానబెట్టలేదు, మర్చిపోతే నైట్ దీన్ని మంచిగా ఇలా కలిపి నైట్ దోశ పిండిలా కలుపుకొని నైట్ పెట్టేసి మార్నింగ్ దోశలు వేసుకోవచ్చు. లేదు ఒకవేళ నైట్ కూడా మర్చిపోయాము అనుకుంటే మార్నింగ్ వన్ అవర్ ముందు నానబెట్టుకొని దాంట్లో కొంచెం ఈనో కలుపుకుంటే పర్మెంట్ అనేది అక్కడ మంచిగా పిండి అనేది బాగుంటుంది. పిండి ఇలా కలిపి నేను పెడుతున్నాను నైట్. దీన్ని మార్నింగ్ ఎలా మనకు పులుస్తుంది కాబట్టి దోశలు మంచిగా వస్తాయి. అదే అప్పటికప్పుడు కలుపుకుంటే మనం దాంట్లో ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి మంచిగా కొంచెం నానిన తర్వాత దాంట్లో ఈనో ప్యాక్ ఒకటి వేసుకొని కలుపుకుంటే అప్పుడు ఆ పులియ పెడతాం చూడండి, అలా అయిపోతుంది పిండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇలా మార్నింగ్ చూస్తే చూసారు కదా, మంచిగా పులిసింది పిండి. మన దోశలు మనం నార్మల్గా మనం దోశలు రాగి దోశలు చేసుకుంటే ఎలా ఉంటుందో పిండి సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంది. టేస్ట్ అనేది ఎక్కడ చేంజ్ అవ్వలేదు. చూస్తున్నారు కదా పిండి ఎంత మంచిగా పులిసిందో. ఇప్పుడు నేను దీంట్లో సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పెనాన్ని తీసుకోవాలి. నేనైతే ఐరన్ పెనం తీసుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ దీనికి బాగా హీట్ అయిన తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. ఐరన్ పెనానికైతే ఇలా హీట్ అయిన తర్వాత మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని దోశలు వేసుకుంటే దోశలు మంచిగా వస్తాయి, మంచిగా కాలుతాయి, మంచిగా వస్తాయి.
లేదు నాన్ స్టిక్ అయితే మనం డైరెక్ట్గా దోశలు వేసుకోవచ్చు. ఇలా దోశ వేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ చూస్తున్నారు కదా, ఎంత మంచి బబుల్స్ వచ్చాయో. పిండి మంచిగా పులిసింది కాబట్టి మంచిగా బబుల్స్తో దోశ అనేది రెడీ అయింది. మనం నార్మల్గా రైస్ అవి నానబెట్టి గ్రైండ్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది ఈ దోశ, అంతే టేస్టీగా ఉంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలా అంటే చాలా హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్, టెన్షన్ లేని బ్రేక్ఫాస్ట్ ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే మీరు వీక్ మొత్తం దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా నేను దోశలు అనేవి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కావాలంటే పల్లీ చట్నీతో కూడా తినొచ్చు, టమాటో చట్నీతో కూడా తినొచ్చు, లేదు అంటే అల్లం చట్నీతో కూడా తినొచ్చు. చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి దోశలు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి.